కందుకూరు పట్టణంలోని ఆరవ వార్డు కోటకట్ట మసీదు ప్రాంతంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమాన్ని కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం ఉదయం నిర్వహించారు.
ముందుగా ఆ ప్రాంతంలోని ముస్లింలంతా పెద్ద ఎత్తున తరలివచ్చి నాగేశ్వరరావుకి ఘన స్వాగతం పలికారు. నాగేశ్వరరావుపై పూలు చల్లుతూ అభిమానంతో ముంచెత్తారు. గతంలో ఎప్పుడూ గడప దాటని ముస్లిం మహిళలు కూడా నాగేశ్వరరావుని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఆయనను అందరికీ పరిచయం చేస్తూ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా మహిళలంతా జగన్ ప్రభుత్వంపై, స్థానిక వైసీపీ నేతల తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. కొంతమంది అధికార పార్టీ నేతలు తమకు ప్రభుత్వ పథకాలు అందకుండా అడ్డుపడుతున్నారని, నోరు తెరిచి అడిగితే బెదిరిస్తున్నారని నాగేశ్వరరావుతో చెప్పారు. మేమంతా గతంలో వైసీపీకి ఓట్లు వేశాం. ఈ ప్రభుత్వం మాకేమీ చేయలేదు. సైడ్ కాల్వలు శిథిలమై నీళ్లు ముందుకు పోక కంపు దోమలతో అల్లాడిపోతున్నాం. కనీసం అవి బాగు చేయడానికి కూడా వైసీపీ నాయకులకు చేత కావడం లేదు. ఎన్నికలకు ముందేమో పట్టాలిచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఓట్లు వేయించుకున్న తర్వాత తక్కువ మందికి పట్టాలిచ్చి ఇల్లు మీరే కట్టుకోవాలని చెబుతున్నారు. ఇల్లు కట్టుకోకపోతే పట్టాలు తిరిగి ఇచ్చేయాలని బెదిరిస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్రోకర్లు అలా చేరి వాళ్ళు అంటున్నారు ఆ స్థలాలు వెళ్ళిపోతాయి, మీరు కనుక కట్టుకోకపోతే అమ్ముకోండి, రెండు లక్షలన్నా వస్తాయి కదా, ముందు ఉంటే ఒక రేటు, మధ్యలో ఉంటే ఒక రేటు, చివర్లో ఉంటే ఒక రేటు అని చెప్పి చెప్తున్నారు. మీరు కనుక గెలిస్తే మాకు దయచేసి ఈ జగనన్న కాలనీ లాగా మాకు చంద్రన్న కాలనీ లాగా మీరే కట్టి మాకు ఇవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నాను సార్. దాని గురించి కూడా కొంచెం మీరు ఆలోచించండి. పన్నెండు వందల మంది ఇల్లు కట్టుకోకుండా ఇప్పుడు అలాగే ఉన్నారు. ఆ మాట తెలిస్తే చాలు సార్, ఆ పన్నెండు వందల మంది ఒకసారి ఒక చోటకు వస్తున్నారు ఆ పట్టాలు తీసుకొని. మా సార్ అటు అమ్ముకోలేరు, ఇటు ఇల్లు కట్టుకోలేరు సార్. అవి అలాగే పడిపోయి ఉన్నాయి ఆ స్థలాలన్నీ.
ఓకేనమ్మా,
మీరు గెలిస్తే కాదు, మీరు గెలిపిస్తే, మేము గెలిపిస్తే అని చెప్పండి.
మేము గెలిపిస్తాం సార్. చాలా మటుకు ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారన్నారు కదా, సగం మందే వచ్చారు సార్, సగం మంది ఇళ్లలో ఉన్నారు.
మేము గెలిపిస్తే.
వాళ్ళ బెదిరింపులకి సగం మంది రాలేదు.
బెదిరింపులకి రాలేదు సార్.
మీకు సంక్షేమ పథకాలు రావు మీరు కనుక ఆ మీటింగ్కి వెళ్తే అని చెప్పి చాలా మందిని ఇళ్లలో కూర్చోబెట్టున్నారు.
చాలా మందికి భయపెట్టాడు.
వాళ్ళు రాలేక ఇళ్లలోనే ఉన్నారు.
ఇప్పుడు మేము వచ్చేటప్పుడు కూడా వాళ్ళు వస్తూ ఆగిపోయారు సార్, ఎందుకంటే మీ పనులు చెయ్యను అని.
రావాలా వద్దా అనే సందేహంలోనే వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఆ, మీ పనులు చెయ్యమని వాళ్ళని ఇంట్లోనే ఆపేశాడు సార్ అతను.
ఓకే ఓకే తల్లి. ఆ రోజు chandrababu naidu గారు ఒక మంచి ఉద్దేశంతో పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలని చెప్పి ఒక గేటెడ్ కమిటీ.
అందుకని రాలేదు ఆడవాళ్ళు. ఆ.
ఈ రోజు ఆ టిడ్కో ఇల్లు దగ్గరకు పోతే chandrababu naidu గారు పేదవాళ్ళ పట్ల ఎట్లా ఉన్నాడు అంటే, ఆ టిడ్కో ఇల్లు ఆ రోజు పద్నాలుగు వందలు కట్టాం, ఇప్పుడు వాటికి నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈ గవర్నమెంట్లో. అదే chandrababu naidu గారు మళ్ళీ కలిసి ఉంటే ఈ కందుకూరు నియోజకవర్గంలో పేదవాడికి ఇల్లు లేని పేదవాడు అనేవాడు ఉండకుండా ఉండేవాడు, అందరికీ ఇల్లు వచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటే కాలనీ ఇల్లు ఉండేవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలనీ ఇల్లు ఎలా ఉంటాయో కూడా తెలియని పరిస్థితి. గ్రామాల్లో అట్లానే ఉంది, పట్టణంలో కూడా అదే విధంగా. అందుకే chandrababu naidu గారు ఆ రోజు టిడ్కో ఇల్లు తీసుకొచ్చారంటే పేదవాళ్ళందరూ కూడా మంచి భవంతిలో ఉండాలని చెప్పి ఒక మంచి అపార్ట్మెంట్ తీసుకొచ్చిన కాన్సెప్ట్ కూడా అదే. ఈ ముఖ్యమంత్రికి అటువంటి ఒక సెంట్ అంటే దాంట్లో బెడ్ కూడా తిరిగే పరిస్థితి లేదు. అవి కూడా నాసిరకంగా ఎక్కడో వాగుల్లో వంకల్లో. అందరూ కూడా పేదవాళ్ళ పట్ల ఈ ముఖ్యమంత్రికి ఎలాంటి మంచి అభిప్రాయం లేదు. తప్పకుండా మీరు అందరూ గుణపాఠం చెబితే వచ్చే ప్రభుత్వంలో chandrababu naidu గారు మేము కూడా మీ మీద మంచి అభిప్రాయంతో ముందుకు తీసుకొని పోతామని.